రామ్ రామ్ శరణార్థి దండాలందరికీ. ఎట్టున్నారు? మంచిగున్నారా? ఏది డీజే టిల్లు గొంతు ఎటు వీకింది అనుకుంటారు? అవ్వ వల్ల రెండు మూడు రోజులు సది మొత్తం ఏం తక్కువ లేదన్నా జ్వరము సర్దితో మస్తు బాధలు అవుతుంది, నెత్తి ఖరాబ్ అవుతుంది. మీరు కూడా జర పైలం ఉండరు, ఎందుకంటే పిల్లగాళ్ళు పైలము, మీరు పైలము, రోగాల రోజులు ఎప్పుడు ఏమొచ్చి రోగం తెలుస్తలేదు. ఇక అవన్నీ ముచ్చట పక్కకు పెడితే మొదలు ఏం చేయాలి, హెడ్లైన్స్ చూడాలి.
సంబురంగా దసరా పండుగ చేసుకున్న తెలంగాణ మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ దుర్గమాత దగ్గర చేసిన ఆయుధ పూజకు కుటుంబ సభ్యులు హాజరు. రామ్లీలా మైదానంలో రావణ కాష్టం చేసిన గ్లోబల్ స్టార్ రామ్ చరణ్ చూసేటందుకు లక్షల మంది తరలచ్చిర్రు కొణిదెల దంపతులను. మళ్ళో పదేళ్ళు రాజకీయాలలో పోటీ అయ్యా అంటున్న జగ్గారెడ్డి, సతీమణి నిర్మలను నిలబెడతానంగానే ఊపందుకున్న సంగారెడ్డి. దివ్యాంగులకు చక్రాల కుర్చీని బహుమతినిచ్చిన హైదరాబాద్ కమిషనరు, మానవ సేవే మాధవ సేవ అంటున్న సజ్జనార్ సారు.
ఇక ముచ్చట్లలోకి వస్తే మొదటి ముచ్చట మన కేసీఆర్ సార్దే ఉన్నది. తొమ్మిది రోజులు దేశమంతటా ధూమ్ధామ్గా నడిచిన దసరా పండుగ సంభ్రము నిన్నటితోని కంచికి ఏరింది. ఇక ఇంటంటా అమ్మవారికి ఆరతులు పట్టిన భక్తజనము జగదాంబకు జేజేలు పడుకుంటా మమ్మల్ని చల్లగా చూడుతల్లని దండం పెట్టిర్రు. అందరి లెక్కనే BRS పార్టీ పెద్ద మనిషి కేసీఆర్ సార్ కూడా అమ్మవారి తాట మస్తుగా ఆరతులు పట్టిండు, అందరినీ కాపాడుతల్లని వేడుకున్నాడు.
తెలంగాణ మొట్టమొదలు ముఖ్యమంత్రి కల్వకుంట్ల చంద్రశేఖర్ సారు ఎర్రవెల్లింట్ల ఆయుధ పూజ చేసిండుల్లా. BRS అభిమానులు బాపు అని ప్రేమగా పిలుచుకునే కేసీఆర్ సారుకు దేవుళ్ళన్నా పూజలు పునస్కారాలన్నా మస్తు నమ్మికం. దసరా నాడు ఇంటిల్లి పాదులతోటి అమ్మవారికి పూజలు చేసి అందరినీ సల్లగా చూడు తల్లి అని శరణు వేడిండట. కేసీఆర్ సార్ కొడుకు గిప్పటి భారత రాష్ట్ర సమితి వర్కింగ్ ప్రెసిడెంటు కేటీఆర్ కూడా నాయన పిలుపుతోటి అమ్మ ఆశీర్వాదాల కోసం ఎర్రవెల్లి తొవ్వ పట్టిండు. గన్మెన్ల కాడుండే తుపాకులను అమ్మవారి పాదాల దగ్గర పెట్టి తల్లి తెలంగాణ ప్రజలను సర్వం నువ్వే చూసుకో అని చెంపలేసుకున్నాడు.
కేసీఆర్ ఇంతకు మునుపు కూడా పెద్ద పెద్ద యాగాదులు చేసుడు, గొప్ప గొప్ప స్వాములను కలిసి దీవెనార్థులు తీసుకుండు మనం ఎన్నోసార్లు చూసినాం కదా. అట్లనే విజయదశమిని కూడా చంద్రశేఖర్ సారు ఎప్పట్లెక్కనే నియమనిష్టలతోటి పిల్లాజల్లలతోటి చేసుకున్నాడట.
పాన్ ఇండియా పుణ్యమా అని తెలుగు సినిమా ఆర్టిస్టులకు జగమంతా జేజేలు పలుకుతున్నది. ఇక చిరుతపులి రామ్ చరణ్ గురించి చెప్పేదేలే, సినిమా సినిమాకు ఇంతకింత క్రేజ్ పెరుగుతూనే ఉన్నది సార్ది. ఇప్పుడు చరిష్మా మొత్తం కూడా ఢిల్లీలో దిమ్మ తిరిగేటట్టు చేస్తున్నది. మూడార్ల సినిమాకు ఇక ఆయుధాల కోసము హస్తినాపురం పోయే రామ్ చరణ్ ఈ పొద్దు అమ్మాళ్ళ కోసం హస్తినాపురం పోయి దసరా సంబరంలో ఖుషి అయిండు. మూడార్ల సినిమాల అల్లూరి సీతారామరాజు ఏషం కట్టిన హీరో రామ్ చరణ్ ను చూసి చాలా మంది ఇది అయోధ్య రాముడు గెటప్ అనుకున్నారు. ఆ ఒక్క సినిమాతోటి ఒక్క రాత్రికే Ram Charan sir global star పేరు తెచ్చుకున్నాడు. ఇక ఆడికెంచి మొదలైన చిన్న చిరంజీవి హవా ఆకాశం ఎత్తు పెరుగుతా ఉన్నది. ఇప్పుడు రామ్ చరణ్ భారతదేశపు ఆర్చరీకి బ్రాండ్ అంబాసిడర్ కూడా. అయితే నిన్న దసరా ఇక కొట్టేటందుకు ఢిల్లీకి పోయిండు చెర్రీ సారు. వేలాది మంది మోపైన వేడుకల పది తలలున్న రావణాసురుడి బొమ్మను రామ్ చరణ్ సారు కాష్టం చేసిండు. ఇక పెనిమిటికున్న పాలయంగును చూసిన రామ్ చరణ్ సారు భార్య ఉపాసన మేడము ఈత ఉబ్బి తబ్బులైందల్లో. ఇక నిన్నటి సంచి ఈ ఐడియా మెగాస్టార్ పవన్ గుల్పులల్లా ఇక మెరుపు స్పీడ్ తోని దూసుకోబోతాంది.
क्या बोलूं, सबको दसरा शुभकामनाएं। मैंने पहली बार आज के रात के बारे में थोड़ा गलत सोचा। मैं सोचा इतना बारिश पड़ रहा है, थोड़ा कम लोग रहेंगे। मैं बहुत गलत हुआ। इतना दूर से दूर दूर से इधर आए थे, राम के भगवान से सबको धन्यवाद। कैसे रहा आज रात? आप इतना प्रार्थना किए राम को, आज एक रात के लिए बारिश को भी रोक लिया। मैंने सुना है हमारे मूवीज के दौरान और हमको बहुत प्यार मिला है इधर से। आप सबको इतना प्यार देने के लिए बहुत बहुत धन्यवाद। और मैंने बोला एक बार पूछा था, मैं तुरंत आ गया आप सब लोग को मिलने। ऐसे मौका देने के लिए ऑर्गेनाइजर सबको धन्यवाद, बहुत धन्यवाद। और सबसे ऊपर आपको धन्यवाद इधर आने के लिए।
పరమాత్మ కోసం పాకులాడిన జాతరల మద్యపానాలు ఆగమైనాయి. ఆధిపత్యం కోసం ఆడిన ఆటల అమాయకుల ఊపిరి కొండకెక్కింది. కర్నూలు జిల్లా బన్నీ ఉత్సవాలల్లా కట్టెల యుద్ధం చేసుకొని జాతరలో ఇద్దరు మొగోళ్ళు ఊపిరిడిచిర్రు. దాన్ని పూర్తి ముచ్చటైందో ఒక్కసారి వినుర్రి మీరు కూడా.
నిన్ననే చెప్పుకున్నామా కర్నూలు జిల్లా దేవరగట్టు గుట్టకాడ మాలమల్లన్న జాతర ఎంత ధూమ్ధాంగా జరుగుతుందోనని. అయితే ఈడ ఎన్నో తరాల నుంచి వస్తున్న కట్టెలతోటి కొట్టుకునే ఆటల ఇద్దరు జీవిడిచిరట. అప్పటికే వందల మంది పోలీసోళ్ళు ఏడం కాకుండా మస్తునిగా చేసిర్రు. ఇక కానీ ఇక వాళ్ళు గట్లా రాసి పెట్టుకున్నారేమో పాపం, వందలాది మంది బగ్గర దెబ్బలు తాకినాయట. రింగులు కూడా తొడిగినా కూడా కట్టెలతోటి వీళ్ళు కొట్టుకుంటారు కానీ వాళ్ళ కట్టెలను ముందుగానే గుంజుకుంటారట పోలీసోళ్ళు. అయినా సరే కొట్టుకునే అలాగానే ఏడికెచ్చి వస్తాయో కానీ మళ్ళా వీళ్ళ చేతులలో రింగులు దొరిచిన కట్టెలు కానొస్తాయట. దేవుని పుణ్యకారంలో గిసుంటి హింస ఇంకా ఎన్ని తరాలు చూడాలి అని కొందరు ముక్కు మీద ఏలేసుకుంటున్నారు. రాజకీయం చేయాలంటే అందరితోటి కాదల్లో, ఈ ముచ్చట రాజకీయాలలో తిరిగేటోళ్ళకే మంచిగా సమదవుతుంది. అవుతమ్మి నువ్వు చెప్పేది వందకు వంద పాలు నిజమని అనుకోపోరు. ఎందుకంటే రాజకీయాలలో కొందరు పైసా బలంతో గద్దెనెక్కితే కొందరు ప్రజాబలంతో అధికారంలోకి వస్తారు. కొందరు మంచితనంతో జిందాబాద్ కొట్టించుకుంటే కొందరు తాతల తండ్రుల పేర్ల మీద కూడా లాటరీ కొడతారు. గట్లనే జగ్గారెడ్డి అన్న కూడా తన పనితనం చూసిరు కదా, ఇక ముంగట మీద సేవ చేసేటందుకు మా సతీమణి నిర్మలమ్మను నిలబెట్టబోతున్నా అని తీర్మానం చేసిండు. సంగారెడ్డి జగ్గారెడ్డి అన్న సమరం ఏందో ఒక్కసారి చూడుర్రి.
నేను మళ్ళా పదేండ్ల దాకా మిమ్ముల్ను నా కోటేయమని అడగా అని అంటున్నాడు సంగారెడ్డి మాజీ ఎమ్మెల్యే జగ్గారెడ్డి సారు. నన్ను ఇప్పటికే మూడు మాటల గెలిపించిర్రు. ఇక ఓన్ ఓన్ ఎన్నికలల్లా మా భార్య నిర్మలను నిలబెడతా అంటున్నాడు Congress సీనియరు లీడరు. ఇంకేమంటున్నాడో పురాత ముచ్చట జగ్గారెడ్డి సార్ మాటలనే ఇనుండ్రి.
ఇంకా అసెంబ్లీ ఎలక్షన్ మూడు సంవత్సరాలు ఉన్నాయి, తొందర ఏం లేదు. కానీ ఈమె రాత్రి ఇంటి పన్నెండు గంటలకు వచ్చిన ఫోన్లు లేపుతున్నది ఈ మధ్యలో. Good worker. ఇంకా మూడు సంవత్సరాలు ఉంది. ఈ మూడేళ్ళు Congress గవర్నమెంట్ ఉంటుంది. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డితో మాట్లాడి మా కుసుమ్ కుమార్ కూడా ఉన్నాడు నా క్లాస్మేట్, తప్పకుండా ఈమె పూర్తి బాధ్యత అప్పచెప్తున్నా. నెక్స్ట్ ఎలక్షన్లకు ఈమెనే ఎమ్మెల్యే క్యాండిడేట్. ఇక అంటే నన్ను జరిగిపోండి అని అర్థమా? మరి ఓ అన్నారు ఏంది మరి? నెక్స్ట్ ఈమెనే మీకు ఎమ్మెల్యే. నేను ఓట్లు అడుగుతలే, ఓన్లీ మాట్లాడుతున్నా అంతే. నెక్స్ట్ ఈమెనే వచ్చే ఎలక్షన్లకు ఈమెనే ఎమ్మెల్యే. నేను బ్యాక్గ్రౌండ్ మొత్తం పండుగలు చేస్తా, అన్ని చేస్తా. నేను ఒక నా వయసు ఇప్పుడు యాభై తొమ్మిది. నేను పదేళ్ల తర్వాత టెన్ ఇయర్స్ మీరందరూ మూడు సార్లు నన్ను ఎమ్మెల్యేగా గెలిపించారు. నా శక్తి కొలది నేను చేసి పెట్టిన, ఎంత చేయాలో అంత చేసేసిన, మీ అందరికి తెలుసు. నీళ్లు తెచ్చిన, ఐఐటి తెచ్చిన, అన్ని చేసిన, ఇవి చెప్పుకుంటే టైం సరిపోదు. ఆ రోజు రాజశేఖర రెడ్డి గారి నుంచి మొదలుకుంటే రోశయ్య గారు, కిరణ్ కుమార్ రెడ్డి గారు. ఈ రోజు Congress గవర్నమెంట్ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారితో చేసి పెడతా. నేను ఒక పదేళ్ల తర్వాత మళ్ళీ పోటీ చేస్తా, ఇప్పుడే పోటీ చేయగా మీకు క్లారిటీ ఇచ్చేస్తున్నా మీ అందరికీ. ఇంకా పది సంవత్సరాలకు నేను సంగారెడ్డి నియోజకవర్గం నుంచి ఎమ్మెల్యేగా పోటీ చేస్తా. అప్పటిదాకా నిర్మల మధ్యలో ఎవరు వస్తారో తెలియదు. మా చెర్యాల అంజనేయులు అంజనేయులు కష్టకాలంలో పనిచేసిండు, ఆయనకు కూడా ఒక అవకాశం ఇవ్వాలి. కాబట్టి సంగారెడ్డి ప్రజలకు ఒక ఒక క్లారిటీ ఇస్తే బాగుంటుందని ఇవ్వడం జరిగింది.
కనిపించని నాలుగో సింహమే కాదు, కష్ట సుఖాలల్లా మేమున్నామని ముంగడికి దుంకేటోళ్ళు పోలీసోళ్ళు అని సజ్జనార్ సార్ చెప్తాండు. సారు డిపార్ట్మెంట్లో డ్యూటీ ఎక్కినా ఇక తన తీరు పనితనం ఏందో వందకు వంద మార్కులు కొట్టేస్తుంటాడు, అవునా కాదా? ఎందుకంటే పోలీసు నుంచి ఆర్టీసీ, ఆర్టీసీ నుంచి మళ్ళా పోలీస్ డ్యూటీ ఎక్కిన కొత్తల్వాల్ సారు ఇప్పుడు పాపం కొందరు దివ్యాంగులకు ఎంతనా పనికొచ్చే చక్రాల బండ్లను బహుమతిగా కట్టిపెట్టిండు. పుట్టుక నీది, సావు నీది, బతుకంతా దేశానిదని కాళోజీ సార్ చెప్పిండు కదా. సొంత లాభం కొంత మనకు, పొరుగు వారికి తోడ్పడబోయని చిన్నగున్నప్పుడు చదువుకున్నాం కదా. ఇప్పుడు ఇసొంటి పని చేసిండు హైదరాబాద్ కొత్త సిపి సజ్జనార్ సారు. పాపం కాళ్ళు లేని దివ్యాంగులకు చక్రాల కుర్చీని ఆసరాగా ఇచ్చి బతుకు మీద చాలా గొప్ప భరోసా ఇచ్చిండ్రు. పోలీసు వాళ్ళు ఎప్పుడంటే అప్పుడు దివ్యాంగులకు తోడుగా నిలబడతామని హామీ ఇచ్చిండు కొత్త commissioner sir.
Peoples welfare policing చేస్తానని చెప్పి ఒక పోలీసింగ్ కూడా ఒక మానవీయ కోణంతోనే మనము చూస్తాను. సో అందుకు మనము ఇలాంటి వాళ్ళు కూడా మనము ఏమేమి ప్రాబ్లమ్స్ ఉన్నా మన ఆఫీసర్స్ కూడా ఒక ఆయన చెప్పినట్లు ఒక సపరేట్ సెషన్స్ అరేంజ్ చేసి వాళ్ళకు ఆయన కూడా శ్రీనివాసు వాళ్ళంతా లీగల్ టీం పిలిపించి సో that ఈ ఫిజికల్ ఛాలెంజ్ వాళ్ళది ఏమేమి ఉన్నాం, వాళ్ళ ప్రాబ్లమ్స్ ఉన్నాం, మనం ఎట్లా అటెండ్ కావాలి పైన కూడా మనము లోతుగా అనలైజ్ చేసి మన ఆఫీసర్స్ కూడా సెన్సిటైజ్ చేసి ఎక్కడ కూడా ఇలాంటి వాళ్ళకు ఇబ్బంది కావద్దు, వాళ్ళు కూడా ఒక సామాన్య మనుషులుగా వాళ్ళు పోలీస్ స్టేషన్కి పోవచ్చు, వాళ్ళకు న్యాయం జరిగే విధంగా నేను చేస్తాను. అదేవిధంగా ఈరోజు ఒక మంచి కార్యక్రమం ఏర్పాటు చేసిన శ్రీనివాస్కు మొత్తం అందరు కూడా నేను పేరుకు పేరుగా అభినందిస్తున్నాను. Definitely it's a great thing. ఎందుకంటే చాలామంది కూడా ఈ మొబిలిటీ అనేది చాలా ఇబ్బంది ఉంటుంది. ఇది ఇట్లా ఫ్రీ వీల్ ఫ్రీ చే వీల్ చైర్ ఇవ్వడంతో it's a great great contribution వాళ్ళు కూడా మూవ్మెంట్ చేసుకోవడానికి. సో శ్రీనివాస్కు మొత్తం వాళ్ళ లోహిత్ కుమార్కి అందరు కూడా ఈ నెట్వర్క్లో ఉన్నారు, అందరు కూడా నేను పేరు పేరుగా అభినందిస్తూ సెలవు తీసుకుంటాను.
మీకో ధర్మం మాకో ధర్మమా అని అంటున్నాడు దాసోజు శ్రవణన్న. ఎందుకంటే జూబ్లీ హిల్స్ దిక్కు రోడ్ల పొంటి అంటేసిన కేసీఆర్ సార్ స్టిక్కర్లను పీకి పాడేస్తున్నారు. మిగిలిన పార్టీల పోస్టర్లను మీకు గాడస్తలేవా అని కన్నెర చేసుకుంటా కొన్ని వీడియోలను సారు సోషల్ మీడియా ఖాతాల పుస్తకాలల్లా అంటేసుకొచ్చిండు. ఆ పోస్టర్ల పాలిటిక్స్ ఏంటియో ఒక్కసారి చూసేద్దాం రాండ్రి. రోడ్ల మీద కళ్ళ పడుతున్న గుంతలతోటి ఎసుంటి బాధ లేదు కానీ గోడల మీద పోస్టర్లు కానిచ్చేసరికి గావర్ గావర్ అవుతున్నారా అని మున్సిపాలిటీ సార్లను ప్రశ్నిస్తున్నాడు దాసోజు శ్రవణ్ కుమార్ సారు. ఇక సిటీ అంతటా కేసీఆర్ పోటు వాళ్ళు ప్రింట్ గుద్దిన దసరా శుభాకాంక్షల పోస్టర్లు అయితే గీకి గీకి పీకి పాడేస్తున్నారని గరమైతున్నాడు. ముంగటున్న ఎలక్షన్లల్లా BRS పార్టీ గెలుస్తుందనే ఆలోచన ఇసుంటి పనులు చూపిస్తుందా అని ప్రశ్న పెట్టిండు. ఇక Congress లీడర్ల పోస్టర్లతోని లేన్లొల్లి గులాబీ నాయకుల పోస్టర్లకు వచ్చిందా అని నొసల దగ్గరికి ఎత్తాండు. జూబ్లీ హిల్స్, షేక్పేట తొవ్వలనే ఇక బీజేపీ పోస్టర్లు Congress పోస్టర్లు అట్లనే ఉంచి కేసీఆర్ సార్ ఫోటోలున్న ఫోటోలని చింపేమన్నారా అని చెప్పేసి జిహెచ్ఎంసీ ఇక సంధానం కోసం ఎదురు చూస్తున్నాడు మన శ్రావణ్ సార్.
ఏ బాస్, ఎవరు వీకమన్నారా మిమ్మల్ని? ఎందుకు వీకేస్తారు? ఎవరు వీకమన్నారు? సూపర్వైజర్ ఎవరు? జగనా? మరి జగన్ ఆడితే నేను కాదంటుండు మళ్ళా. జగన్ ఆడితే నేను కాదంటుండు కదా మళ్ళా. జగన్ ఆడు కదా కాదు మరి పీక్తే అందరు వీకాలి కదా, మాదే ఒక్కరే ఎందుకు పీకుతున్నారు మీరు? Congress వాళ్ళు కూడా వీకాలి కదా, Congress వాళ్ళు వీకాలి కదా. మరి అట్లనే వీక్తున్నారు మీరు. అన్ని అట్లున్నా Congress అట్లున్నా మా టీఆర్ఎస్ కూడా వీక్తున్నారు ఎందుకు? ఇవన్నీ మొత్తం Congress అట్లనే పెట్టారు కదా. ఏడ వీక్తున్నారు చూడుపో.
గివి ఇయ్యాలంటే ఖతర్నాక్ ముచ్చట్లు ఎట్లనే కడక్ కడక్ ఉన్నాయిలే. మరి మళ్ళా నేను రావాలంటే ఏం చేయాలి? నేను పోవాలి కాబట్టి మీరు అప్పటిదాకా ఏం చేయాలంటే మన Prime nine చూస్తూనే ఉండాలి. పైలం మళ్ళా.